నమస్తే అండి, నేను మీ ఆర్కే dairyfarm అండి. మన గూడూరు నుంచి వచ్చారండి. మీ పేరండి?
నా పేరు సురేంద్ర.
సురేంద్ర అండి. ఈయన వచ్చారండి. మీ పేరండి? వెంకటేష్. మీ పేరండి?
శ్రీనివాసరావు.
శ్రీనివాస్ గారు. మీరు దేనికి వచ్చారు? సెలెక్టింగేనా? సెలెక్టింగ్ చేశారు. ఈయనకి అనుభవం ఉందండి, ఒక 10-20 సంవత్సరాలు ఉంటుందండి. ఒక 20 సంవత్సరాల అనుభవం ఉందండి. ఈయన చూశారు. ఈయన మేము అందరం కలిసి సెలెక్ట్ చేసామండి గేదెల్ని. ఇప్పుడు ఎలా ఉంది సార్ నా రిసీవింగ్? మీరు రిసీవ్ చేసుకోవడంలో కానీ బాగానే ఉందండి.
బాగుంది.
గేదెని అంత ఏ రేట్లో పడ్డాయండి మనకి?
1.65 నుంచి 1.75 మధ్యలో.
1.60 నుంచి 1.70, 1.50, 1.60 ఆ రేంజ్లో కొన్నామండి మనం. ఏండి మంచిగా కొన్నామా? ఎలాంటివి కొన్నామండి? క్వాలిటీ అయినా క్వాలిటీ కొన్నామండి.
మంచిగా కొన్నాం.
ఏండి ఇప్పుడు చూసారు కదండి, వచ్చారు మన దగ్గరికి. 3 ఆటలని పాలు చూసుకున్నామండి మనం.
పాలు తీసుకున్నాం.
పాలు చూసుకున్నాం, 3 ఆటలు ఇచ్చామండి. పాలు చూసుకున్నాం. ఎన్ని కొన్నాం సార్ మనం?
11 11 ఒక ఆవు.
11 గేదెలు ఒక ఆవు కొన్నామండి. మీకు అంతా ఓకే కదండి? ఇక్కడ ఏమన్నా ఇబ్బంది ఏమన్నా కలిగిందండి?
ఓకే, ఇబ్బంది ఏం కలగల, మాకు వెళ్ళి సెట్ చేయాలి అక్కడ.
ఆ అమౌంట్ కూడా మనకి కొంచెం అడ్వాన్స్ కొట్టారండి. మిగతాది అక్కడ కొంచెం ఇంకా ట్రాన్స్ఫర్ చేస్తారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మిగతా అమౌంట్ కూడా అక్కడ తీసుకెళ్ళి ఇస్తామన్నారు. మనం తోలడానికి కూడా రెడీ అండి. అండి చెప్పాను కదండి, అక్కడ తీసుకెళ్ళాక ఇవ్వండి, మీకు ఇబ్బంది లేదని చెప్పాను.
ఓకే,
చూసారు కదండి, ఎవరన్నా రావాల్సి ఉండి కొనాలనుకుంటే మటుకు మన ఆర్కే డైరీ ఫామ్కి రండి. వచ్చి మనం చూసుకోండి, చూసుకుని మీకు నచ్చితేనే తీసుకోండి. ఏమి ఇబ్బంది పెట్టడం కానీ చేయడం కానీ ఏమి ఉండదండి. చూసుకోండి, ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుని తీసుకోండి. మీరు చెప్పండి సార్ కొద్దిగా చెప్పండి కొంచెం ఎలా రా దగ్గరికి.
మాట్లాడు.
మేము మొన్న ఇక్కడికి వచ్చామండి. జగ్గయ్యపేట అంతే కదా, జగ్గంపేటకి వచ్చాం.
జగ్గంపేట అండి.
వచ్చి ఇక్కడ ఆర్కే గారిని ఇంతకుముందు ఫోన్లో కాంటాక్ట్ అయ్యాను. కాంటాక్ట్ అయినప్పుడు రాండి మేము చూసుకుంటాం, మీకు మా నుంచి పూర్తిగా సపోర్ట్ ఇస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఇక్కడికి వచ్చిన తర్వాత మనం రిసీవ్ చేసుకోవడం కానీ, అలాగే ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న ఆయనకు సంబంధించిన ఫామ్లో ఉన్న బర్రెల్ని, murra జాతి బర్రెల్ని చూపించడం, వాటికి పాలు ఎంత వస్తాయి, అవి ఎన్ని నెలలు ఈనాయి, వాటి గురించి వివరంగా చెప్పడం చాలా బాగుంది. అలాగే మేము దాదాపు ఈరోజు 11 బర్రెలు కొన్నామండి. 11 బర్రెలు ఒక ఆవు కొన్నాం. దానికి కూడా ఫుల్ సపోర్ట్ ఇచ్చాడు. మేము ఉదయం పాలు చూసుకున్నాము, అలాగే సాయంత్రం ఎన్ని లీటర్ల పాలు వస్తున్నాయి చూసుకొని తర్వాత తీసుకున్నామండి. ఆర్కే గారు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు. ఇంకెవరైనా ఉంటే వచ్చి ఒకసారి ఆర్కే గారితో కాంటాక్ట్ అయ్యి బర్రెలు తీసుకోవాల్సింది కోరుచున్నాము.
తీసుకోవచ్చు.
ఓకే అండి, thank you sir.
ఓకేనా?
Thank you sir, బాగా సపోర్ట్ చేశారు.
హలో.
ఓకే.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.